కుళాయి ఆఫ్ చేయపో పిల్లలకు ముందు కుళాయి ఆఫ్ చేసపో. Hi hi, thank you like ఇచ్చినందుకు. హైలో ఉండకండి, ఉన్నవాళ్ళు కామెంట్ చేయండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్ హాయ్, హైలో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు. హాయ్ హాయ్, హైలో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు. మా పక్కన పెట్టి ఇంకా మోటార్ పైపు తీయండి. హాయ్ హాయ్, హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
హాయ్ హాయ్. హైలో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you like ఇచ్చినందుకు. హైలో ఉండకండి ఫ్రెండ్స్, ఉన్న వాళ్ళు కామెంట్ మాత్రం చేయండి. హైలో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు పదహారు మంది ఉన్నారు, లైక్ చేయండి. హాయ్ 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 అండి, గుడ్ ఈవినింగ్. ఆగు ఒక నిమిషం ఆగు. హాయ్ రెడ్డి గారు, శుభ సాయంత్రం అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, హైలో ఉండకండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు. ప్రవళిక అయిందా? నాకు మంచం ఆ సైడ్ పెట్టవా? హాయ్ హాయ్. ఈడ ఎండకి ముఖం సరిగ్గా కనిపించలేదు. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్ హైలో ఉండకండి ఫ్రెండ్స్. రెడ్డి గారు ఉన్నారా?
హాయ్ హాయ్ ఉన్నవాళ్ళు హైలో ఉండకండి ఫ్రెండ్స్. ఇంకా ఆపేసిరా ఒకసారి పని అయిపోయింది. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. ఏంది అది అక్క ప్రవళిక అక్క ఉంది అడిపడలే అన్నం పో. హాయ్ హాయ్ హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. వాళ్ళ అక్కని చూసి వస్తుందంట పోయి, అందుకు పోయింది బయటికి. నీయా పై ఆ పక్క కింద పడేసిరా. ఓమ్మా ఇంగరా ఏమన్నా
నేనేమన్నా అట్టు వెళ్ళిపోతుంది అనుకో.
యాడికి మరి అక్కడ పోయేది?
మమ్మీకి చెప్దాం పా.
హాయ్ అది అన్న నమస్తే, శుభ సాయంత్రం. టీ తాగినవా? టీ అది అన్న టీ తాగినవా? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా?
ఎద్దు కదా.
అనుకున్నా మేళమంతా ఇక్కడ చదువుకొని వచ్చా. అమ్మ జీవితం.
రవిక ఏడ వరకు వెళ్ళారు?
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారు. నేను అటు తిన్ను. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు.
ఇటు చూడు, ఇటు చూడు.
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. కష్టమంతా మీదేరా బిడ్డ,
ఎవరిది?
మీదే. ఈ టవర్ సరిగా సాగుతుంది ఈ ఫోన్లకి.
నువ్వెప్పుడు కుంకుమ పెట్టుకున్నావు?
ఇప్పుడే జస్ట్ ఇంత ముందుగానే పెట్టుకున్నా.
ఏమి
ఎందుకు నవ్వు?
ఏమి అనేసరికి
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ముగ్గురు ఉన్నారు.
గిన్నె కింద పడదు, జిట్టు పెట్టుకో
ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, కామెంట్ చేయండి.
లత్తా ఉంది నీ.
కదా. అలా నుంచి ఎవరినో చూస్తుంది.
యాడి దగ్గర కుక్కలు.
అల్లాడొక ఉందిలే.
పిల్లల్ని పెట్టుకో బాబు.
ఉండా ఏడుస్తుండా? ఇటు రాను.
అమ్మ ఏడితే కానీ అమ్మ నీ పీదుకోలేరు ఆపుతలే కద్దోడే.
ఇటు రాను ముందు. బాబు రాను.
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు
బాబు రాను.
కామెంట్ చేయండి.
ఇటు దగ్గర కనుకడ ఏదో ఉంది చూడు.
వాడు బాబు కాదు, అన్న అవుతాడు.
కారం అంతా పూసుకుంది మెంటల్ది. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. నా పెట్టవా నా పెట్టవా చివా నా బతుకంతా సగం కొరికింది అని అవసరం వచ్చింది.
అబ్బా.
ఉసురు కొట్టుకుంటా ఉంది కారం అంతా పెట్టిన ఈమెకి. ఒప్ప నాకొద్దు.
అక్కడికి తుడిచినమ్మ దెబ్బలు తుడిచేసిన.
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
ఏయ్ ఛీ!
పేదమ్మకు కాయలు కాయలు కావాలంట.
ఏయి ఎన్ని కాయలు పట్టుకొచ్చినా? కాయలు కాయలే దొరికినాయా? హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. చీ వీటికి ఊటమని చెప్పకూడదు అసలు. ఇదే ఇదేననుకుంది దీని అమ్మ మూడే.
అందరూ అందరూ ఏది
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు.
ఏమి ఏడుస్తా ఉంటే అమ్మ మూతి అల్లం పెట్టుకుని
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్. ఎవరు ఉండరు అక్కడ?
ఆంటీకి ఉందే.
హైలో ఉండకండి ఫ్రెండ్స్.
నేను యువతల నుంచి అవతల నుంచి కానీ
దానికి మూడే. ప్రాబ్లం గాజులు డబ్బా తప్ప ఇది ఎట్టు పెట్టుకో. పో.
యాడికి పోయినా గాజుల డబ్బా మాత్రం వదలను.
నలుగు ఫ్రిడ్జ్లో మూత లేకుండా డబ్బా పెట్టిన, ఆ డబ్బా మీద కసకసలు
అమ్మలోనా?
మధ్యాహ్నం మధ్యాహ్నం దాంట్లో లేవు.
Hi hi, thank you like ఇచ్చినందుకు. అరవకాకనేనా? Thank you friends like ఇచ్చినందుకు. హాయ్ టిల్లు అన్న, శుభ సాయంత్రం.
ఏంది మే?
టీ తాగినవా? ఇలా అన్నా? గుడ్ ఈవినింగ్ అన్నా. టీ తాగినవా అన్నా?
ఎవరున్నాడా?
టీ తాగినవా? నేను టీ తా నాకు అలవాట్లేదన్నా, నేను తాగను.
అమ్మమ్మ ఉందా?
నువ్వు తాగినవా?
దాన్
అమ్మమ్మ తాతయ్య లేడు, అమ్మమ్మ లేదు, తాత లేడు, నువ్వు దిక్కలేదు అవతలకి నేనుండగా
ఏంది మే? ఏం చేస్తున్నా? ఏమి టీవీ పెట్టిందా?
పెట్టుకొని.
ఆహా, ఏమేంది అంటుంటే నువ్వేమన్నా అంటున్నట్టుంటే
నేనేమనలా, కూర ఉందా గుత్తొంకాయలు అని అడిగిన.
మీరే జంగుతుంటారు, నాకేమైనా ఒకటా ఉంటుందా అన్నవా?
మెసేజ్ చెప్పు,
కూర వచ్చి ఉందని చెప్పింది.
తీసుకో.
ఇదే చెప్పు.
ఇదేమే గుత్తంకాయ తిను, అది వస్తుంది.
హాయ్, ఇప్పుడే జస్ట్.
అవునా? పడతావు అడుబా.
ఇద్దో.
వద్దులే.
మేము మీరు అసలు ఎవరు లేకుండా పోండి, నేను లైవ్ చేసుకోవాలి పోండి. మీరు అసలు దొరికి ఏమి వాచ్ వారు ఉంటేనే పెరిగేది. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు.
నువ్వు ఆ పెట్టుకో.
టిల్లు అన్న వెళ్ళిపోయినవా?
బాగుందా?
ఏం తిన్నావు మధ్యాహ్నం?
పోయిండ్రు అందరు, పోయిండ్రు అందరు పోయిండ్రుగా.
నేను కొత్త ఇది పోసినప్పుడు లేదు అంతలకలా.
దానికి నోరు ముందే వచ్చింది.
ఏందో అన్నీ అంటుంటారు ఊరక.
ఇద్దా నాన్న, తీసుకున్నాను.
నాది రెండు వేలు నువ్వు వచ్చి మొత్తం నూట ఎనభై ఐదుకి వచ్చింది.
ఎవరు తీసుకున్నారు?
వచ్చిందా?
యూట్యూబ్లో దిద్దే అంగుతారు పెరగకుండా
అదే అండి.
అంతే. చెప్పండి మీరు అవతల లేచిపోలే.
ఆ మాత్రం ఉండాలి లేరా మే.
హాయ్ హాయ్ హైలో ఉన్న వాళ్ళు
కింద పడతావు, కింద పడతావా? కింద పడతావు. అటు బా మాకమ్మ,
thank you like ఇచ్చినందుకు.
బొమ్మ అటు బా మాకు. ఎవరు రా పిచ్చోడా? బాయ్ బాయ్ చెప్పు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, హైలో ఉన్న వాళ్ళు.
ఓయ్ అవి కొట్టించుకునే అసలు పుష్కలంగా ఉన్నాయి కానీ.
ఏం బాయ్ అని చెప్పట్మా
హే అయ్ చూడు ఆశా చూడు, అది నన్ను పిలుస్తుంది, నువ్వు అటు పక్కన తీసుకుని.
ఓయ్ అన్నది ఫస్ట్.
చివరిగానే. హాయ్ హాయ్
రెండు
పడతావు.
కూరంతా అయిపోయింది.
సకనాకండి. హాయ్ హాయ్ హైలో ఉండకండి, లైవ్లో ఉన్న వాళ్ళు. ఎందుకు కామెంట్లు రాకుండా ఆపేస్తా. బాయ్ ఫ్రెండ్స్, లైవ్ పెడతా, వచ్చేయండి అందరూ. Bye bye.